Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం క్యాలెండర్ వాగ్దానము మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 66 అధ్యాయం 12వ వచనం. ఐశ్వర్యమును అనుభవించున్నట్లు మీ యొద్దకు దానిని రాజేద్దును. అంటే మనము ఐశ్వర్యము కావాలంటే యేసుక్రీస్తు ప్రభు యొద్దకు రావాలా. ఎప్పుడైతే నువ్వు ఐశ్వర్యవంతుడిగా కావాలంటే యేసుక్రీస్తు ప్రభు యొద్ద వస్తేనే నువ్వు ఐశ్వర్యవంతుడు అవుతావు. దానిని రాజేద్దును అంటున్నాడు. ఎంత చక్కని మాట అంటున్నాడు యేసు ప్రభు. ఆ విధంగా నీవు నేను కూడా ఐశ్వర్యవంతులము కావాలంటే ప్రభు దగ్గరికి రావాలనేదే ఇక్కడ లేఖనము చూపెడుతుంది. చూడండి, మొదటిది ఏ విధంగా నువ్వు ఐశ్వర్యవంతుడు అవుతావనేది చూద్దాం. రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనము. రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం. యూదుడని గ్రీకు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువయుండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎవరికంట? యూదుడని గ్రీకు దేశస్థుడని భేదము లేదు. నువ్వు వేరే దేశస్థుడువు, వేరే కులానికి చెందినవాడు, వేరే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తివి, వేరే రాష్ట్రానికి చెందినవాడు అని భేదము లేదు. కానీ ఇక్కడ ఎంత చక్కని మాట అంటున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు, అందుకే ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ప్రార్థన చేయు వారందరి ఎడల అంటే చూడండి, నువ్వు ఏ వ్యక్తి కోసమైతే ప్రార్థన చేస్తావో నువ్వు ఐశ్వర్యవంతుడు అవుతావు. అనారోగ్యుల కొరకు ప్రార్థన చేస్తే ఐశ్వర్యవంతుడు అవుతావు. లేకపోతే ఆర్థిక సమస్యలు ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తే ఐశ్వర్యవంతుడు అవుతావు. లేకపోతే సమస్యల ద్వారా వెళ్తున్న వారి కొరకు ప్రార్థన చేస్తే నువ్వు ఆత్మీయంగా ఐశ్వర్యవంతుడు అవుతావు. లోకానుసారంగా కాదు ఇక్కడ నేను చెప్పేది. ఆత్మానుసారమైన ఐశ్వర్యవంతుడు కావాలంటే ప్రార్థన చేయాలా. ఎప్పుడైతే నీవు నేను ప్రార్థన చేస్తూ వస్తామో అప్పుడు కృప చూపుటలో ఐశ్వర్యవంతుడము. యేసుక్రీస్తు ప్రభు కృప మన పట్ల కూడా చూపెడతాడు. ఆ కృప నిన్ను ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లడమే కాదు, ఆ కృప నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేస్తుంది, ఆ కృపనే నిన్ను బలపరుస్తుంది, ఆ కృపనే ఉన్నతమైన స్థానంలో నిన్ను పెట్టడానికి ఇది ఒక ఉద్దేశము. అందుకే ఈ దినాన వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తే నువ్వు ఐశ్వర్యవంతుడివి, సంఘముగా ప్రార్థన చేస్తే నువ్వు ఐశ్వర్యవంతుడివి, ఫ్యామిలీ ప్రేయర్ చేస్తే ఐశ్వర్యవంతుడివి, ఉపవాస ప్రార్థన చేస్తే ఐశ్వర్యవంతుడివి, సంఘములో జరిగే ప్రతి ప్రార్థన మీటింగ్కి వెళ్తే నువ్వు ఐశ్వర్యవంతుడివి. అటువంటి ఐశ్వర్యము రావాలంటే ప్రార్థనలో లేమి ఉండకూడదు. ఇది నాన్న క్రైస్తవులలో ప్రార్థన లేమి కనపడుతుంది, ప్రార్థన కొరత కనపడుతుంది. ఈ ప్రార్థన నీ జీవితంలో నా జీవితంలో కట్టడానికి యేసు క్రీస్తు ప్రభు కృప చూపుటలో ఐశ్వర్యవంతుడు. ఆ విధంగా నీవు నేను కృప చూపుటలో ఐశ్వర్యవంతుడు కావాలంటే ప్రార్థన మనకు లేమి కనపడకూడదు అనేదే ప్రభు ఇక్కడ మనల్ని హెచ్చరిస్తున్నాడు. రెండోది మీకా 6వ అధ్యాయము 12వ వచనం. మీకా 6వ అధ్యాయము 12వ వచనం. వారిలోని ఐశ్వర్యవంతులు ఎడతెగక బలాత్కారము చేయుదురు, పట్టణస్థులు అబద్ధమాడుదురు, వారి నోటిలోని నాలుక కపటముగా మాట్లాడును. ఏమంటున్నాడు? ఐశ్వర్యవంతులు ఎడతెగక బలాత్కారము చేయుదురు. నిజమే కదా, లోకములో ఉన్న ఐశ్వర్యవంతులను చూస్తే బలాత్కారంగా కొట్టబడతారు, బలాత్కారంగా చంపుతారు, బలాత్కారంగా తనను జైలేస్తారు. లోకములో ఐశ్వర్యం అంటే డబ్బు ఉంటే, లోకములో హోదా ఉంటే, ఒక తక్కువ వ్యక్తిని కనబడితే తన దగ్గర డబ్బులు లేకోకుండా తను ఏమి చేయలేకపోయినా అటువంటి వ్యక్తులను కొట్టడానికి ఇష్టపడతారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు చూడండి ఎంత చక్కగా, పట్టణస్థులు అబద్ధమాడుదురు, వారి నోటలో నాలుక కపటముగా మాట్లాడును. నీవు నేను ఎన్నిసార్లు కపటపు మాటలు మాట్లాడుతున్నాం, అబద్ధాలాడుతున్నాం. మన నోట్లో నుంచి ఉదయం లేస్తే సాయంత్రం పడుకునేంత వరకు అబద్ధాలే అబద్ధాలు. పిల్లలతో అబద్ధాలాడుతాం, సేవకునితో అబద్ధాలాడుతాం, పరిచారకులతో అబద్ధాలాడుతాం, భార్య భర్తల మధ్యలో అబద్ధాలు ఉంటాయి. లేకపోతే నువ్వు మాట్లాడేదే అబద్ధములో జీవిస్తున్నావు. ప్రియ దేవుని బిడ్డ, అబద్ధములో బతకమాకు. అబద్ధము నుంచి విడిపించడానికి, అబద్ధము నుంచి విడుదల పొందడానికి అప్పుడు నువ్వు ఐశ్వర్యవంతుడు అవుతావు. నోటిలో నాలుక కపటముగా మాట్లాడును. ఎన్నిసార్లు కపటపు మాటలు మాట్లాడుతావు? లేని పోనిటి చెప్పడమే కపటపు మాటలు. ఒక వ్యక్తి మీద ఏ వ్యక్తిత్వం మీద తెలియకోకుండా నిష్కారణంగా కపటమైన మాట మాట్లాడతావో అదే ఆ వ్యక్తి సాక్ష్యాన్ని నీవు నేను నిష్కారణంగా కూలగొడుతున్నాము. క్రైస్తవులం అనుకుంటాము, బైబిల్ చదువుతాము, సంఘానికి వస్తాము, బైబిల్ పట్టుకుంటాము, అన్నీ చేసేదేమి కపటపు ప్రవర్తనే, కపటపు క్రియలే, కపటపు మాటలే. అందుకే కపటంగా నీవు నేను ప్రవర్తించకూడదని యేసుక్రీస్తు ప్రభు మనలను హెచ్చరిస్తున్నాడు. మూడోదిగా హెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 5వ వచనం, నీకు కలిగిన జ్ఞానాతిశయము చేత వర్తకము చేతను నీవు విస్తారమైన ఐశ్వర్యము సంపాదించుకుంటివి, నీకు ఐశ్వర్యము కలిగినదని నీవు గర్వించిన వాడవైతివి. ఏమంట? నీకు కలిగిన జ్ఞానాతిశయముతో ఏమి సంపాదించుకుంటివి? ఐశ్వర్యము సంపాదించుకుంటివి. మంచిదే, కాదనట్లే. కానీ ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, నీవు గర్వించిన వాడవైతివి. దేని బట్టి గర్విస్తున్నావు? డబ్బును బట్టి గర్విస్తున్నావు, నీ హృదయంలో ఉన్న అందాన్ని బట్టి, నీకున్న అందాన్ని బట్టి గర్విస్తున్నావు, నీకున్న హోదాను బట్టి గర్విస్తున్నావు, లోకంలో ఉన్న ఉన్నతమైన జాబును బట్టి గర్విస్తున్నావు, లేకపోతే ఉన్నతమైన పదవిని బట్టి గర్విస్తున్నావు, లేకపోతే మందిరములో నీకు చిన్న పెద్దవాడి కంటే నిన్ను చిన్నవాణిని హెచ్చించినప్పుడు నువ్వు గర్విస్తున్నావు. ఇటువంటి గర్వమని పోతే గాని నువ్వు ఐశ్వర్యవంతుడు కాలేవు. ఇటువంటి గర్వము పోతే గాని నువ్వు దీనుడుగా కాలేవు. దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆ పరలోకం వదులుకొని ఈ భూమి మీదకి వచ్చినాడంటే ఆయనలో ఎటువంటి గర్వం లేదు. కానీ ఇది నాన్న మానవునిలో బీభత్సమైన గర్వం ఉంది. ఈ గర్వం పోతేనే నీవు నేను ఐశ్వర్యవంతులంగా కావడానికి యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే మన పట్ల ఇంత గొప్ప త్యాగం చేస్తూ వచ్చినాడు. ఇది నాన్న నీ హృదయంలో ఎటువంటి గర్వం ఉందో నిన్ను నువ్వే పరీక్ష చేసుకో. ఐశ్వర్యవంతుడివనే, డబ్బు ఉందనే, కారు ఉందనే, హోదా ఉందనే, లేకపోతే నీ స్థానాన్ని బట్టా, లేకపోతే మందిరంలో నీకు ఇచ్చిన పదవిని బట్టా, లేకపోతే మందిరంలో నిన్ను చూస్తున్న విధానాన్ని బట్టి నువ్వు గర్విస్తున్నావేమో, లేకపోతే చిన్నవారిని చూసి నాకు చూడు నీకంటే చిన్నోన్ని నేను ఉన్నతమైన స్థానానికి వచ్చినానని గర్విస్తున్నావు. ఇటువంటి గర్వము పనికిరాదు. నీ ఐశ్వర్యము వచ్చిందనేది చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. నాలుగోది యెషయా గ్రంథం 33:6 వచనం. యెషయా గ్రంథం 33:6 వచనం, నీ కాలములోని నియమింపబడిన స్థిరముగా నుండును, రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానములు సమృద్ధిగా కలుగును. యెహోవా భయము వారికి ఐశ్వర్యము. ఏదంట?
రక్షణే గొప్పదైతే బాహుల్యం అంతకంటే ఇంకా గొప్పది. నిన్ను స్థిరపరచడానికి యేసుక్రీస్తు ప్రభువు భయభక్తులు నీ హృదయంలో పెడుతూ వచ్చినాడు. ఎప్పుడైతే రక్షింపబడతావో, మారు మనసు పొందుతావో, నీటి బ్యాప్టిజంలో సాక్ష్యం ఇస్తావో, అప్పుడు నువ్వు భయభక్తులుగా బతకడానికి ఇష్టపడు. ఇది నాన్న క్రైస్తవులకు భయము లేదు, సంఘములో విశ్వాసులకు భయము లేదు, సంఘములో సేవకుడు అంటే భయము లేదు, లేకపోతే తల్లిదండ్రులు అంటే పిల్లలకు భయము లేదు, లేకపోతే సంఘ పెద్ద అంటే భయము లేదు. భయము లేని జీవితము జీవిస్తున్న క్రైస్తవ్యములు ఇది నాన్న లోకములో నీవు నేను కూడా అదే పద్ధతిలో జీవిస్తున్నాం. ప్రభువా నిజమే కదా, భయమే ఐశ్వర్యమైతే ఎంత మంచిది. యెహోవా భయము వారికి ఐశ్వర్యమునిచ్చునంట. యెహోవా భయం ఉండాల తప్ప ఇది నాన్న భయాన్ని బాట్లో పెట్టినారు, బాట్లోటి ఉండేటన్ని ఒంట్లోకి తెచ్చుకున్నావు, ఒంట్లోటి ఉండేటన్ని సంఘములోకి తెచ్చినావు. భయం ఎక్కడొస్తుంది? భయం ఉంటే నీ మాటలు కరెక్ట్గా మాట్లాడతావు, భయం ఉంటే నీ ప్రవర్తన కరెక్ట్గా ఉంటుంది, భయం ఉంటే తల్లిదండ్రులకు లోబడతావు, భయం ఉంటే సేవకులు చెప్పిన మాట వింటావు, భయం ఉంటే సేవకుల ద్వారా నువ్వు నిజమే ఈ వ్యక్తి మంచిది అని సాక్ష్యం పొందుతావు. ఇటువంటి సాక్ష్యం ఎప్పుడు పొందగలుగుతావంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఐశ్వర్యవంతులవుతారని ఏ విధంగా అయితే యెషయా గ్రంథములో లిఖితపూర్వకంగా ఉందో ఆ విధంగా నీవు నేను కూడా భయభక్తులు కలిగి ఉండడానికి ఇష్టపడితే మంచిది. ఐదోదిగా ఒకటో దినవృత్తాంతాల గ్రంథం రెండో దినవృత్తాంతాల గ్రంథం 1వ అధ్యాయము 12వ వచనం, రెండో దినవృత్తాంతాల గ్రంథం 1వ అధ్యాయము 12వ వచనం. జ్ఞానమును కాబట్టి జ్ఞానము తెలివియు నీకియ్యబడును, నీకున్న ముందుగా గాను రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యము సొమ్మును ఘనతను నీకిచ్చేదనని చెప్పెను. ఏమంటా? ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదనని చెప్పెను. అంటే సొలొమోను అంటున్నాడు ఇక్కడ. సొలొమోను ప్రభు దగ్గర అడిగినప్పుడు ఏమి కావాలంటే జ్ఞానము తెలివిని కావాలా. నాకు ముందుగా కానీ నా తర్వాత కానీ ఏ రాజుకు ఉండకూడదు, ఏ వ్యక్తికి ఉండకూడదు. అటువంటి జ్ఞానము, అటువంటి ఐశ్వర్యము, ఘనత నాకు అనుగ్రహించు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న నీవు నేను ఏ విధంగా మనము ఐశ్వర్యవంతులం కావాలంటే ఈ లోకములో జ్ఞానము తెలివి యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుంచే మనకు అనుగ్రహించబడును. నా తర్వాత నాకు ముందుగా ఏ రాజులకు లేని, ఏ వ్యక్తులకు లేని, ఏ మానవునికి లేని జ్ఞానము, తెలివి, ఐశ్వర్యవంతులం కావాలంటే యేసుక్రీస్తు ప్రభువుకు లోబడితేనే వస్తుంది తప్ప, యేసుక్రీస్తు ప్రభువుకు లోబడకోకుండా, యేసుక్రీస్తు ప్రభువుకు విధేయత చూపకోకుండా, యేసుక్రీస్తు ప్రభు మాట వినకోకుండా, యేసుక్రీస్తు ప్రభు చెప్పినది అర్థం చేసుకోకుండా ఉన్నంత వరకు నీవు నేను జ్ఞానము పొందుకోలేము. అంతేకాదు, రాజులకైనను కలగని ఐశ్వర్యము, సొమ్మును, ఘనతను నీకు ఇచ్చేదనని చెప్పాను. అటువంటి ఘనత ఇవ్వాలంటే ఇది నా లోకములో ఒక వ్యక్తిని ఘనపరిస్తే ఎంతో ఉప్పొంగిపోతాడు, ఎంతో ఆ వ్యక్తి ఎక్కడో ఆయన తేలిపోతాడు. ఆ విధంగా నీవు నేను ఉండకోకుండా సొలొమోను ఐశ్వర్యము ఎట్లయిందంటే జ్ఞానము, తెలివి, ఘనత, ధనముతో సహా. అటువంటిది నీవు నేను పొందుకోవడానికి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, ఐశ్వర్యమును, సొమ్మును, ఘనత నీకు ఇచ్చేదనని చెప్పినావు కదా, నాకివ్వు. నీవు తప్ప ఈ భూమి మీద ఎవడు నాకు ఇవ్వలేడని, నాకు నువ్వొక్కడివే నిజమైన దేవుడు, నా కొరకు కలవరి శిలువలో రక్తం కార్చిన దేవుడు, నన్ను ఐశ్వర్యవంతుడిగా చేయడానికి, నన్ను జ్ఞానముగా జ్ఞానము నాకు ఇవ్వడానికి నువ్వు ఆ కల్వరి శిలువలో ప్రాణత్యాగము చేస్తూ వచ్చినావు. నన్ను ఐశ్వర్యవంతుడిగా చేయడానికి ప్రాణం బలిగా అర్పిస్తూ వచ్చినావు. నన్ను ఐశ్వర్యవంతుడిగా చేయడానికి చేతులకు మేకులు కొట్టించుకుంటూ వచ్చినావు. నన్ను ఆత్మీయమైన ఐశ్వర్యవంతుడిగా చేయడానికి నీ ప్రాణమే కాదు కానీ ఆఖరి రక్త బొట్టు వరకు నువ్వు త్యాగం చేస్తూ వచ్చినావు. ఇంత గొప్ప దేవుడు అయినందుకు వందనాలు ప్రభువా. నా జీవితంలో నేను సరి చేసుకుంటా, నీ ఐశ్వర్యం నాకు కావాలా, ఆత్మీయంగా లోకానుసారంగా అన్ని విషయాలలో నన్ను సరి చేసుకుంటా, నన్ను క్షమించని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే నీకు ఐశ్వర్యం అనుగ్రహించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే. ఇది గుర్తెరుగు. ప్రభు ఈ వాక్యాన్ని దీవించి విన్నవారి హృదయాలలో నీరు కట్టి ఫలింపచేసేటట్టు ప్రభువా తండ్రి ఈ వాక్యం ద్వారా ఆత్మీయంగా బలపరిచేటట్టు నువ్వు కార్యం జరిపించవలసిందిగా కోరుతూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.